మండలం పటవల గ్రామంలో పైడా ఇంజనీరింగ్ కాలేజీలో ఆ సంస్థ ఆధ్వర్యంలో వరల్డ్ ఫోరెన్సిక్ సైన్స్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ ఎస్డీపీఓ ASP మనీష్ దేవరాజ్ పాటిల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఫోరెన్సిక్ సైన్స్ అనేది శాస్త్రీయ పద్ధతులను ఉపయోగించి నేరాలను పరిశీలించడానికి, న్యాయస్థానంలో ప్రస్తావించడానికి ఉపయోగిస్తారన్నారు. ప్రస్తుత సమాజంలో సైబర్ నేరాలు పెరుగుతున్న నేపథ్యంలో సైబర్ కేటుగాళ్ల పని పట్టేందుకు విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని ఏఎస్పీ తెలిపారు. సాంకేతికంగా సాక్ష్యాలను రుజువు చేసి నేరారోపణలను బలపరచడంలో ఫోరెన్సిక్ సైన్స్ ఉపయోగపడుతుందని అసిస్టెంట్ ప్రొఫెసర్ శ్రీవర్షిని వివరించారు. అనంతరం ఏఎస్పీని కాలేజీ యాజమాన్యం ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ సీఐ చైతన్యకృష్ణ, కోరంగి ఎస్ఐ సత్యనారాయణ, వారి సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు శ్రీవర్షిని. నేను ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను పైడా కాలేజ్లో. సో ఈరోజు 2025 వరల్డ్ ఫోరెన్సిక్ సైన్స్ డే సందర్భంగా మేము పైడా కాలేజ్లో ఫోరెన్సిక్ స్టూడెంట్స్ అందరూ కలిసి సెలబ్రేట్ చేస్తున్నారు. సో దానికి చీఫ్ గెస్ట్గా assistant superintendent of police Kakinada ASP గారు అండ్ అలాగే సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు చైతన్య కృష్ణ గారు వచ్చారు. So cyber security and forensic science మీద పిల్లలకి అవగాహన తెప్పించారు. అండ్ ఆల్సో అసలు క్రైమ్స్ అంటే ఏంటి, అసలు ఫోరెన్సిక్ సైన్స్ ఇంపార్టెన్స్ ఏంటి అండ్ బయట ఆపర్చునిటీస్ ఎలా ఉన్నాయి, ప్రతిదీ బాగా అందరికీ అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు నా యొక్క స్టూడెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నమస్తే, నా పేరు అభిషేక్ దాసి. నేను కరెంట్లీ థర్డ్ ఇయర్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నాను ఫారెన్సిక్స్ మీద పైడా గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ లో. ఈ రోజు వరల్డ్ ఫారెన్సిక్ డే సందర్భంగా మాకు చీఫ్ గెస్ట్ గా ఏఎస్పి గారు పాటిల్ మనీష్ దేవరాజ్ గారు అయితే మాకు వచ్చారు. సో ఆయన మా అందరికీ మంచి వాల్యుబుల్ వర్డ్స్ తో పాటు డిజిటల్ అరెస్ట్ అనే ఒక కొత్త కాన్సెప్ట్ ని, లైక్ ఇప్పుడు కరెంట్లీ మన సొసైటీలో జరుగుతున్న డిజిటల్ ఫ్రాడ్స్ గురించి అయితే మాకు అవగాహన కల్పించారు. అండ్ మాతో పాటు మా టీచర్స్ కి అండ్ మా తోటి స్టూడెంట్స్ కి కూడా ఒక అవగాహన కల్పించారు.